తీసుకుని ఇక ఒకప్పుడు సత్య చుట్టూ క్రిష్ ఎలా తిరిగాడో తన ప్రేమని గెలుచుకోవడానికి, అలాగే క్రిష్ చుట్టూ సత్య తిరుగుతూ ఉంటుంది. ఎందుకు సత్య ఇలా బొంగరంలా నా చుట్టూనే తిరుగుతున్నావు? వారం రోజుల్లో వెళ్ళిపోయేదానివి, ఇప్పుడు నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు? మరింతగా నాకు దగ్గరవుతూ ఉంటే నా మనసు ఏమవుతుందో నాకే తెలియదు. నిన్ను తలుచుకుంటూ నేను ఏమైపోతానో నాకు భయంగా ఉంది. అందుకే కదా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాను. నువ్వంటే నాకు ప్రాణం క్రిష్ అని చెప్పి అంటూ ఉండగానే, లేదు ఈ ప్రేమని నమ్మను అని చెప్పేసి ఇక క్రిష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంట్రా ఏమనుకుంటున్నావు నువ్వు? పెళ్ళంటే బొమ్మలాట అనుకుని విడాకులు తీసుకుని ఇక సత్యనికి నుంచి పంపించేద్దాం అనుకుంటున్నావా? తను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది. ఆ విషయం నీకు అర్థం కాలేదేమో. ప్రేమించిన అమ్మాయి మనసులో నువ్వు చోటు సంపాదించుకున్నావన్న విషయం నీకు తెలియడం లేదనుకుంటా. కానీ నాకు తెలిసింది, తను నువ్వే కావాలని కోరుకుంటుంది. అమ్మా నాన్నల కోసమో అత్తామామల కోసమో ఎవరి కోసమో మనసు మార్చుకుని అమ్మాయి కాదు సత్య. ఆ విషయం నీకు చాలా బాగా తెలుసు. తను ఒక నిర్ణయం తీసుకుంది అంటే అటు వాళ్లను ఇటు వాళ్లను ఎవ్వరినీ లెక్క చేయదు. తన మనసులో ఉన్న మాట మాత్రమే తను చెప్తుంది. ఒకప్పుడు అమ్మా నాన్నల కోసం నీ జీవితంలోకి వచ్చింది, వాళ్లకు తలవంపులు రాకూడదని. అంతేకాని తన మనసుని మార్చుకుని మనసు చంపుకుని నీతో కలిసి మాత్రం తను ఉండలేదు. అది తన క్యారెక్టర్. అది గుర్తుపెట్టుకుని తన ప్రేమను తెలుసుకోరా. తను నిన్ను ప్రాణంలా ప్రేమిస్తుంది అని బామ్మ చెప్తూ ఉంటుంది. నిజమేనా? బామ్మ కూడా సత్యతో కలిసి సత్యలాగే మాట్లాడుతుందా? ఇక ఒక పక్క బాబ్జీ కూడా, అవునన్నా నువ్వు చెప్తుంటే వదిన నిన్ను ప్రేమిస్తుందనే అనిపిస్తుంది. వదిన నిన్ను కోరుకుంటుంది. నువ్వు వదినకు దూరమైతే బ్రతకలేవు. నిన్ను ఇష్టపడే వదిన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నావని బాబ్జీ కూడా చెప్తూ ఉంటాడు. ఇదిలా జరుగుతూ ఉండగానే కోర్టు హీరింగ్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. భైరవి చాలా సంబరపడిపోతూ ఇక రేపే కోర్టు కేసు అయితే వచ్చేసింది, ఇక విడాకులు మంజూరైపోతాయని చెప్పేసి ఇక ఈలోగా వీడి మనసు మారే ప్రసక్తే లేదు. అలా మనసులో నేను కూడా వీడిని ఇక దూరం పెట్టి వాడి మనసులో సత్య లేకుండా చేశాను కాబట్టి ఎట్టి పరిస్థితిలోని వాడి కళ్ళ ముందు ఉండదు, వాడి మనసులోని ఉండదు కాబట్టి నెమ్మదిగా వాడే మర్చిపోతాడని చెప్పేసి భైరవి సంబరపడుతూ ఉంటుంది. ఉదయమే లేచి కోర్టుకి వెళ్ళవలసిన సమయం వస్తుంది. సత్య కళ్ళల్లో కన్నీళ్లు, మనసు నిండా బాధ, ఆ కళ్ళల్లో ప్రేమ, ఇదంతా కూడా క్రిష్ గమనిస్తాడు. అలా గమనించిన క్రిష్ సత్య చేయి పట్టుకుని, నిజంగానే నేనంటే నీకు ప్రేమ ఉందా? నువ్వు కావాలని నీ వాళ్ళ కోసం నా వాళ్ళ కోసం నన్ను నమ్మిస్తున్నావా? చెప్పు సత్య, నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పమని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక క్రిష్ అలా అడిగేసరికి సత్య క్రిష్ని హగ్ చేసుకుని, నా మనసేంటో తెలిసిన వాడివి, నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వాడివి, నన్ను నీకన్నా అర్థం చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరనుకున్నాను. కానీ నా మనసులో ప్రేమను తెలుసుకోలేకపోయావు. నా మనసు నిండా నువ్వు ఉన్నావని, నా మనసులో నీకు చోటుంది, నువ్వు నా మనసులోకి వచ్చేసావన్న విషయాన్ని తెలుసుకోలేక ఇక్కడి వరకు తీసుకొచ్చావు. ప్రేమిస్తున్నానని వెంటపడ్డాను, నా ప్రేమని చెప్పాను. ఆడదాన్నైనా ఇక నోరు తెరిచి నీ మీద ఉన్న ప్రేమని బయట పెట్టాను. కానీ నువ్వు నమ్మలేదు. ఇంకా మనం విడాకులు తీసుకోక ఏముంది, ఈ జీవితానికి ఇంతే అనుకుని సరిపెట్టుకుంటాను. జీవితంలో ఒంటరిగా నా ప్రయాణం ఎంతవరకు సాగితే అంతవరకు ఉంటాను. ఆ తర్వాత భగవంతుడు ఏం చేస్తే అటువైపు నడుస్తాను. కాకపోతే ఒంటరిగా ప్రయాణం మాత్రమే చేస్తాను. నా క్రిష్ తప్ప నా జీవితంలో ఎవరికీ చోటు లేదని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారే క్రిష్ సత్య మాటలకు ఫిదా అవుతాడు. సత్య మనసులో తను ఉన్నాను అని తెలుసుకుంటాడు. సత్యని హగ్ చేసుకుని, తప్పు చేశాను సత్య, ఇన్ని రోజులు నా వెంట పడుతూ ఉంటే కేవలం కుటుంబాల కోసం మాత్రమే కలిసి ఉండాలి అనుకుంటున్నావు అనుకున్నాను. కానీ నా మీదే ప్రేమ నీకు అంతగా ఉందని, నా మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నావని తెలుసుకోలేకపోయాను సత్య. నిన్ను వదిలి నేను బ్రతకలేను, ఆ విషయం నీకు తెలుసు. కానీ గుండె రాయి చేసుకుని బండరాయిలా కోర్టులో నిలబడాలి అనుకున్నాను. కానీ నా భార్య మనసులో నేనున్నానని తెలిసిన తర్వాత కూడా బండరాయిలా ఎందుకు మారాలి? నా స్థానాన్ని నేను కాపాడుకుంటాను. ఇక మనకి కోర్టు వద్దు, విడాకులు వద్దు, ఏమీ వద్దు, ఇద్దరం సంతోషంగా కలిసుందాం అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఈలోగా భైరవి అటుగా వచ్చి కలిసుందామన్న మాట అయితే వినేస్తుంది. ఏం మాట్లాడుతున్నావురా, కలిసి ఉండడమేంటి? నీ నుంచి విడాకులు తీసుకుని వెళ్ళిపోవాలి అనుకున్న ఆడదాంతో ఎలా కలిసి ఉంటావు? మీ బాపుకి ఈ విషయం తెలిస్తే ఏమవుతుందో తెలుసా? తెలిస్తే ఏమవుతుందమ్మా? నిజమే, ఆ రోజు ఆవేశంలో విడాకులు తీసుకోవాలి అనుకున్నాం. ఈ రోజు ఒకరి మనసు ఒకరు తెలుసుకున్నాం, విడాకులు రద్దు చేసుకుని సంతోషంగా ఉంటున్నాం. బాపు కోరుకున్నదే జరుగుతుంది కదా. బాపు ఎప్పుడు మమ్మల్ని విడిపోవాలని కోరుకోలేదు. ప్రేమించాను కాబట్టి పెళ్లి చేశాడు. మేము సంతోషంగా ఉండాలని, తనకు ఒక వారసుడిని ఇవ్వాలని ఆశపడ్డాడు. అదే ఇప్పుడు జరగబోతుంది. అది జరిగేటప్పుడు బాపు ఎందుకు నన్ను అపార్థం చేసుకుంటాడు? కాబట్టి బాపు నన్ను అపార్థం చేసుకోడు. నువ్వు మా మధ్యలోకి వచ్చి మమ్మల్ని విడగొట్టాలని చూడకు అని చెప్పేసి భైరవ్కి క్రిష్ షాక్ ఇస్తాడు. సత్య క్రిష్ల మధ్య ప్రేమ గెలుస్తుంది. ఇక సత్య క్రిష్ మనసు గెలుచుకుని భైరవ్కి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. భైరవ్ ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. ఇక విడాకులు రద్దు చేసుకుని వాళ్ళ కొత్త జీవితం అయితే మొదలు పెడతారు. వాళ్ళ జంటగా సంతోషంగా ఉండడం చూసి మహాదేవయ్య సంబరపడిపోతూ ఉంటాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.